సరిగ్గా డిసెంబర్ మాసంలో నాకు ఒక పెద్ద ప్రమాదం జరిగింది. చాలా పెద్ద ప్రమాదం. నిజంగా ఎలా ప్రాణాలతో బయటకు వచ్చానో నాకే తెలియదు, అంత పెద్ద ప్రమాదం. ఆ వెహికల్ని చూసిన వాళ్ళు ఎవరు దీంట్లో బతికుంటారని అనుకోవడానికి వీల్లేదు. పెద్ద ప్రమాదం. కారు అంతా నుజ్జు నుజ్జు అయిపోయిందండి. కారు దేనికి పనికి రాకుండా పోయింది. కానీ దేవుడు నన్ను, నా ఒంటి మీద ఒక చిన్న గీత కూడా పడకుండా ప్రభు నన్ను ఆ ప్రమాదం నుండి బయటకు తీసుకొచ్చాడు. ఆమేన్. అప్పుడు నేను రాసిన పాట ఇది. కరుణాసాగర యేసయ్య, కనుపాప వలె నీవు నన్ను కాపాడు. మరణపు లోయలోకి వెళ్ళాను నేను. మరణం, ఆ మరణపు లోయ అలసిపోయాను నేను, అక్కడ భయపడిపోయాను. కానీ దేవుడు నా ప్రక్కన నిలిచి నన్ను ధైర్యపరిచి బలపరిచి కలవరపడకుండా అడుగడుగున అపాయాలు, అడుగడుగున ప్రమాదాలు, ఈ మార్గాలన్నింటిలో ప్రభు కనుపాపలు నన్ను కాపాడుకుంటూ వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు మన ముందర నడిచే దేవుడు. ఆమేన్. అట్లని అపాయాలన్నీ తొలగిపోయిందని నేను అనట్లేదండి. అపాయం లేని జీవితం కాదు ఇది. అపాయకరమైన రోజుల్లో మనం ఉన్నాం. రీసెంట్గా ఈ మధ్యకాలంలో నాకు గుంటూరులో ఒక రోడ్ యాక్సిడెంట్. వెళ్తున్నామండి, అటు నుండి వచ్చేసి లారీ వచ్చి, పెద్ద లారీ జస్ట్ మన అటు క్రాస్ అవుతుందండి, మేము దాటేసాం. బ్యాక్ సైడ్ వచ్చేసి లారీ వచ్చేసి కారు డ్యామేజ్ అయింది. దాంట్లో నుండి కూడా దేవుడు మమ్మల్ని కాపాడాడు. కారు డ్యామేజ్ అయింది. సో దాన్ని బాగు చేయించుకున్నాం. మరలా సేవ నిమిత్తం తిరుగుతూ ఉండాలి కదండి. రీసెంట్గా మరలా ఈ మాసంలోనే, డిసెంబర్ మాసం, నేను శ్రీకాళహస్తిలో మీటింగ్ అక్కడికి వెళ్ళానండి. అది ముగించుకొని వస్తున్నప్పుడు దారిలో అక్కడ ఒక చిన్న ప్రమాదం. సరే, అవన్నీ దాటుకుంటూ వచ్చేస్తున్నాను. ఆ తర్వాత కొలిమిగుండ అనే చోట ఒక మీటింగ్ ఉంటుంది, చూసుకొని వస్తున్నానండి. నన్ను మంచి నిద్రలో ఉన్నాను నేను కారులో పడుకుంటాను, బండి దోలుతూ ఉన్నారు. ఎక్కడుండి వచ్చాడు అది అసలు ఏ బండి కూడా తెలియట్లేదండి. దూసుకుంటూ వచ్చి వేగంగా వచ్చి బండిని కొట్టి ఆపకుండానే వెళ్ళిపోయారు. బండి అంత ఒకవైపున పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. నేను నిద్రలో ఉన్నానండి, తుల్లిపడి లేచాను. అప్పుడు కూడా ఒక చిన్న దెబ్బ కూడా తగులుకున్న దేవుడు. Praise the Lord.
నాకే కాదండి, నా గురించి నేను ఎప్పుడు పెద్దగా ఆలోచించను. ఎందుకంటే ఈ ఈ ఈ జీవితం ప్రభుది, అది ఉంచాలన్నా తీసుకోవాలన్నా దేవునికి హక్కు ఉంది. దాని గురించి నేను ఎప్పుడూ ఆలోచించను. సో నన్ను ప్రేమించి నా కోసం ప్రయాసపడి నాతో ఉన్న వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది కదండి. కాబట్టి నేను నాకేదో ప్రమాదం జరిగిందని కాదు నా బాధ, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఇంకా చెప్పనండి, నాకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు నా కారులో ఉన్న వాళ్ళకి ఏం జరిగిందో దాని గురించి నేను ఆలోచించను. అవతల వాళ్ళకి ఏమైనా జరిగిందేమో ముందు వెళ్ళి చూడండి అంటాను. ఎందుకంటే వాళ్ళు మనుషులే కదా, తప్పు వాళ్ళదో మనదో అనేది కాదు అక్కడ ముఖ్యం. అవతల వాళ్ళకి ఏమైంది ముందు చూడండి. Praise Lord. ముందు కారు దిగిన వెంటనే మన బండిలో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారని ఆలోచించను. ఎందుకంటే మనల్ని ఎట్టు ప్రభు కాపాడు. అవతల వాడికి ఏమైనా దెబ్బ తగిలిందేమో, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చిందేమో వాళ్ళని చూడాలని అనుకుంటాను. Praise Lord. నేను ఒకసారి ఎవరది భీమవరం ఏరియాలో నేను అక్కడ మీటింగ్కి వెళ్తున్నాను. ఒక పెద్ద ఆయన కారులో నుండి మన కారు వెళుతుంటే ఆయన ఇంట్లో నుండి డైరెక్ట్గా రోడ్డు మీదకి వచ్చేసాడు. అంతే, రోడ్డు మీదకి వచ్చేసి ఆయనే మన బండిని కొట్టుకుని ఆయనే కింద పడిపోయాడు. అందరూ ఆయనే తిట్టని తిడుతున్నారు, పెద్ద ఆయన, వయసులో పెద్ద ఆయన. ఏంటండి, ఇంకా మన విశ్వాసుల సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. అందరూ వచ్చేసి అన్న మీకేం కాలేదు ఇంకేం కాలేదు అంటారు. నేను నా సంగతి కాదు, ఆ పెద్ద ఆయన పడ్డాడు, ఆయన చూడండి అని వెంటనే ఆయన పిలిచి అతని హాస్పిటల్కి పంపించి ఆయన రిపోర్ట్స్ అంతా చూసుకొని, ముందు తప్పు మందేం కాదు, తప్పు ఆయనదేనని వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిడుతున్నా కూడా ఎదుటి మనిషి కూడా మనం సేఫ్గా ఉండాలి, ఎదుటి మనిషి కూడా క్షేమంగా ఉండాలని చూసే మనసు నాది. ఈ సంవత్సరంలో ఎన్నెన్నో అపాయాలండి, ఎన్నెన్నో ప్రమాదాలు దాటుకుంటూ వచ్చాను. దేవుడు అంటాడు లాభంతా చూసి, నీవు మంచి కానీ అది మంచి కానీ చెడు కానీ నీవు మాట్లాడొద్దని. ఈరోజు పొంచి ఉన్న సమస్యల కోసం దేవుడు నిన్నటి రాత్రే మాట్లాడాడు. చెప్పండి కూడా మొదలు గట్టి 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 గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా.